కమిషన్ చైర్మన్ గౌరవ పెద్దలు, ఈ ప్రాంతం కొరకు ఎల్లప్పుడూ తపన పడే వ్యక్తి మన గౌరవ పెద్దలు కోదండ రెడ్డి గారు, అలాగే ఆదిభట్ల మున్సిపల్ చైర్మన్ గౌరవ నిరంజన్ రెడ్డి గారు, అలాగే మన గౌరవ అధికారులందరూ కూడా ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఏఓ గారు, మిగతా అధికారుల గణ అందరి గణాలకు చేసిన మా ముఖ్యంగా మా కాంగ్రెస్ శ్రేణులకు, నాయకులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం వచ్చి పదమూడు పద్నాలుగు నెలల్లోనే మీకు చేరువ కావడానికి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి మీకు చేరువ చేయడానికి ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకొచ్చింది. మీకు అందరికీ తెలుసు, గతంలో గత ప్రభుత్వ హయాంలో సంక్షేమం పూర్తిగా నెరవేరిపోయింది, అభివృద్ధి కుంటుపడింది, రేషన్ కార్డు రాలేదు. గతంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చిన రేషన్ కార్డులు ఇప్పటికి కూడా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే, ఈ రోజుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదల, బడుగుల, బలహీన వర్గాల రైతు కార్మికులు, రైతులు వీళ్ళందరికీ కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఏదైతే నాలుగు సంక్షేమ కార్యక్రమాలని గ్రామాల్లోకి తీసుకెళ్ళి గ్రామాల్లో మీ అందరికి కూడా భరోసా, మీ అందరికి కూడా ఈ ప్రభుత్వం మాకు అండగా ఉంది, ఈ ప్రభుత్వం మాకు చేస్తుంది అనే ఉద్దేశాన్ని మీకు వ్యక్తం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి మన పెద్దలు, మా కాంగ్రెస్లో సీనియర్ వే సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు, ఏఐసిసిలో కూడా ఎన్నో పదవులు చేసిన వ్యక్తి, పెద్దలు, వ్యవసాయం గురించి పూర్తి అవగాహన గల వ్యక్తి, ఆయనను ఇక్కడ పంపించి స్వ సాక్షాత్తు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కోదండరెడ్డి గారి ద్వారా ఈ సంక్షేమ కార్యక్రమాలను మన తక్కలపల్లి గ్రామంలో మన చేతుల మీదుగా రేషన్ కార్డులు అయితేనేమి, పంట సహాయం, రైతు భరోసా అయితేనేమి, రైతు లేని కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున మీకు అందజేసే కార్యక్రమం అయితేనేమి, ఇవన్నీ కూడా మన గ్రామం నుండే మన ఈ మండలంలో, మన యాచారం మండలంలో మన తక్కలపల్లి గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. నిన్న అధికారులు నేను అధికారులు ఎత్తిమిద్ద పడుతూ కొత్తపల్లె, మున్ గడ్డమలైగూడమా లేకపోతే అయ్యవారిగూడమా అనుకుంటున్న సందర్భంలో మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు సూచించారు అధికారులకి, తక్కలపల్లి గ్రామాన్ని తీసుకోండి, తక్కలపల్లి గ్రామంలో అభివృద్ధి లేదు, ఆ గ్రామంలో రేషన్ కార్డు కానీ ఇండ్లు కానీ ఇచ్చి తద్వారా ఈ మండలం మొత్తం అన్ని గ్రామాలకు కూడా మీ ద్వారా ఒక మెసేజ్ పంపించి అతి త్వరలోనే అన్ని గ్రామాలకు ఎవరైనా అమ్మని లేపి అమ్మ నీకు రేషన్ కార్డు ఉందా అంటే నాకున్నది, ఎవరికైనా ఎవరినైనా పూర్తి సాచురేషన్ గ్రామంలో ఉన్న అందరికి కూడా అందరికి కూడా రేషన్ కార్డు లేదని మాట లేకుండా మీ అందరికి కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఇళ్ళ విషయానికి వస్తే మీ అందరికి తెలుసు, రాజకీయాలకు పోదలుచుకోలే, కానీ మీరు పాపం గత పది తెలంగాణ ఏర్పడ ఏర్పడ్డప్పటి నుంచి అంతకుముందు నుంచి ఇప్పటిదాకా ఎదురు చూస్తూ ఉన్నారు. బడుగులు, బలహీన వర్గాలు, పేదలు, ఎస్టీలు, ట్రైబల్స్, మైనార్టీలు అందరికి కూడా ఏదైనా ఇంత సహాయం వస్తే ఓ గూడు కట్టుకుందామన్న ఆలోచన మీ కడుపులలో హృదయాల్లో ఉన్నది. కానీ తెలంగాణ సాకారం అయిపోయిన తర్వాత మన బతుకులు బాగైతాయేమో అనే ఆలోచన మనకుంటే ఈరోజు కూడా ఆ కల సాకారం కాలేదు. ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలే ఉన్న గతంలో ఉన్న ప్రభుత్వం. కానీ రేవంత్ రెడ్డి గారు బడుగులు, బలహీన వర్గాలు, పేదల ఆకాంక్ష తెలుసు, వాళ్ళ ఆలోచన తెలుసు, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసు, వాళ్ళ బాధలు తెలుసు. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని మీకు ఈ ప్రభుత్వం అందరికి కూడా అందరికి కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. మీ ద్వారా మండలం మొత్తం మీరు మెసేజ్ ఇవ్వాలి, చెప్పాలి సమాచారం. మా గ్రామంలో రేషన్ కార్డులు లేని వాళ్ళు లేరు, అందరికీ రేషన్ కార్డులు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అందరికి కూడా ముట్ట చెప్పిందన్న మాట మీరు తెలియజేయాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇళ్ళ విషయానికి వచ్చిన అదే పరిస్థితి. ఇల్లు కూడా ఏదైతే ప్రభుత్వంలో అధికారులకు ఒక క్రైటీరియా, ఒక అర్హత ఇచ్చిన తీసుకున్నది, ఆ అర్హత ప్రకారం ఎంతమందికి ఇల్లు ఉంటే అంతమందికి కూడా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశం. అలాగే గతంలో అయిపోయింది, ప్రభుత్వం వచ్చింది, ఇప్పటిదాకా రైతు భరోసా రాకపాయ్, మాకు మెసేజ్లు రాకపాయ్, మా అకౌంట్లలో డబ్బులు పడకపాయ్.
కృత నిశ్చయంతో ఉంది ప్రభుత్వం, కంకణ బద్దులై ఉన్నారు ప్రభుత్వం. ఈ నెలాఖరుకు ఫిబ్రవరిలో మీ అకౌంట్లలో రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు రెండు విడతలుగా మీ అకౌంట్లలో రైతు భరోసా పడుతుందని చెప్పి ఈ సందర్భంగా ఈ సభాముఖంగా పెద్దల సమక్షంలో చెప్తా ఉన్నా మీ అందరికీ కూడా. అలాగే ఎవరైతే పంట పెట్టుబడి సాయం లేని రైతు కూలీలు ఉంటారో, రైతు భూమి లేని వారందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు కూడా పడతాయని చెప్పి ఇస్తారని చెప్పి మీకు తెలియజేస్తూ, మీకు తెలుసు అమ్మలు ఎక్కడికైనా పోవాలంటే ఓ పుణ్యక్షేత్రానికో అమ్మగారింటికో అత్తగారింటికో పోవాలంటే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీ అందరికి కూడా మీ అందరికి కూడా ప్రయాణ సౌకర్యాలు ఉచితంగా, ఎటు పోయినా ఓ దేవస్థానానికి పోయినా వంద రూపాయలు జోబులు ఉన్నాయా లేవని ముచ్చట కాదు, మా నా బండి అని బస్సులో ఎక్కి మీరు అమ్మగారింటికి అత్తగారింటికి దేవస్థానాలకు పోయే పరిస్థితి ఏర్పడిందంటే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు ఏర్పాటు చేసిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే కరెంటు బిల్లులు కూడా ఆల్రెడీ మీకు తెలుసు, కరెంటు బిల్లులన్నీ కూడా మీకు రావడం లేదు. ఆరు గ్యారంటీ స్కీములు తీసుకుంది ప్రభుత్వం, ఆరు గ్యారంటీ స్కీములను మీకు అందజేస్తా ఉన్నది. చేరువైతాయి. ఈ ప్రభుత్వానికి బాసటగా నిలవండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీది, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మీకు చేరువగా అన్ని కూడా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి ఫలాలు అయితేనేమి ఇవన్నీ కూడా మీకు చేరుతాయని చెప్పి గతంలో మర్చిపోయింది. అత్తయ్య వస్తే ఎట్లా, అల్లుడు వస్తే ఎట్లా, ఇక ఇప్పుడు అవన్నీ ఆ మాటలు పోయినాయి. అత్తొచ్చినా అల్లుడు వచ్చినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీకు ఇల్లు కట్టియబోతున్నాడు, మీ ఇళ్లలో మీరు సుభిక్షంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటది. అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి మీకు చేరువగా వస్తాయని చెప్పి తెలియజేస్తూ ఈ గ్రామాన్ని మొదటి విడతగా యాచారం మండలంలో ఈ తక్కలపల్లి గ్రామాన్ని తీసుకున్నారు. మనం మనం తీసుకున్నాం. ఇందులో పూర్తిగా మీ అందరికీ ఇండ్లు, పెన్షన్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ అన్నీ కూడా మీకు చేరుతాయి. మీరు మండలం మొత్తం కూడా మీ ద్వారా మెసేజ్ పోవాలి, ఈ ప్రభుత్వం మాకు అన్ని ముట్ట చెప్పింది, మా గ్రామంలో సంక్షేమ ఫలాలన్నీ కూడా మాకు చెందినాయి అన్న మాట మీరు తెలియజేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలతో ముగిస్తా ఉన్నాను.
Thank you sir. ఇప్పుడు.